మహోన్నతుడా, సర్వశక్తుడైన యేసయ్యా, నీకు లెక్కలేని స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన ప్రభువా, యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టివారి ప్రయాసము వ్యర్థమేనని తండ్రి నువ్వు పలుకుచున్నావు దేవా. అయా వీరిని ప్రేమించి తండ్రి ఇంత చక్కని గృహాన్ని మీరు అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. మా దగ్గర డబ్బున్నా జ్ఞానమున్నా ఏమున్నా కానీ తండ్రి దాని అందరూ మాకు ఏం నీ కృప లేకపోతే ఏ పని.
ప్రభువుల ప్రభువులకే, గృహములు ఇచ్చిన వానికే, పాడిని ఇచ్చిన వానికే, పంటను ఇచ్చిన వానికే, బలో క్రీస్తు మహారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే. హల్లెలూయా.
శక్తిమంతుడా, దయగల మా ప్రభువా, కృపగల తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన యేసయ్య, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో జ్యోతం గారిని ప్రభు, వారి కుటుంబాన్ని ప్రేమించి ఈ మహానగరములో కానీ ప్రభు ఈ యొక్క.
నుండి నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేనవ వచనాన్ని, అలాగనే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు, ఇరవై ఆరు వరకు ధ్యానం చేసుకుందాం.
నీతిమంతుల
నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును.
గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణహస్తము.
యెహోవా. అందరూ పలకండి.
యెహోవా దక్షిణహస్తము సహస్ర కార్యములు చేయును.
కిందకు వచ్చేయండి. ఇరవై రెండు, ఇరవై ఇరవై నుంచి స్టార్ట్ చేయండి.
అది ఇది యెహోవా గుమ్మం.
ఇది యెహోవా గుమ్మం, నీతిమంతులు దీనిలో ప్రవేశిస్తారు.
నీతి నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు.
నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించెదను.
నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించెదను.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
అది యెహోవా వలన కలిగినది.
అది యెహోవా వలన కలిగినది.
అది మన కన్నులకు ఆశ్చర్యం.
అది మన కన్నులకు ఆశ్చర్యం.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం.
దీని యందు మనము ఉత్సాహించి సంతోషించెదము.
దీని యందు మనం ఉత్సహించి సంతోషించెదము.
యెహోవా దయచేసి నన్ను రక్షించుము.
యెహోవా దయచేసి నన్ను రక్షింపు.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించు.
యెహోవా పేరిట వచ్చేవాడు ఆశీర్వాదవంతుడుగాక.
యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదవంతునిగాక.
యెహోవా మందిరములో నుండి మిమ్మల్ని దీవించుచున్నారు.
యెహోవా మందిరములో నుండి మిమ్మల్ని చాలు.
చాలు, ప్రార్థన.
పరిశుద్ధ లేఖన భాగమును దీవించునుగాక.
ప్రార్థన చేద్దాం. దాన్ని పట్టుకోండి. పరిశుద్ధుడు నాయన, కృపగల తండ్రి, ఈ గుమ్మాన్ని కూడా మేము ఓపెన్ చేసిండగా మీకు కృప దయచేసి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించడం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఓపెన్ చేస్తున్నా. ఆమేన్. దాన్ని మళ్ళీ పాట పాడండి. హల్లెలూయా స్తుతి మహిమ
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ
దేవునికి చెదము.
హల్లెలూయా,
స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చెదము.
పాడండి గట్టిగా. వచ్చేయండి, మొత్తం అందరూ వచ్చేయండి.
హల్లెలూయా.
మొత్తం మొత్తం అందరూ వచ్చేయండి ఈ గదిలో.
హల్లెలూయా,
హల్లెలూయా స్తుతి మహిమ
ఇలా వచ్చేయండి అందరూ కూడా.
దేవునికి. హల్లెలూయా స్తుతి మహిమ.
అలా వచ్చేయండి, ఇంకా అలా జరగండి.